టాలీవుడ్ ప్రముఖ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ పేరుకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ను ఆలపించిన రాహుల్ త్రిబులార్ సినిమాలోని నాటు నాటు పాటతో ఆస్కార్ అవార్డును అందుకొని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు. తెలుగు పాపులర్ షో బిగ్ బాస్తో తనకంటూ అభిమానులను సంపాదించుకున్నాడు రాహుల్. ఓవైపు సినిమా సాంగ్స్, మరోవైపు స్పెషల్ సాంగ్స్తో బిజీ బిజీగా ఉన్న రాహుల్ తన ఫ్యాన్స్కు సర్ప్రైజ్ ఇచ్చాడు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ సింగర్గా ఉన్న రాహుల్ ఇప్పుడు సింగిల్ లైఫ్కు సెండాఫ్ ఇస్తూ ఓ ఇంటివాడయ్యాడు. అయితే రాహుల్ చేసుకోబోతున్న అమ్మాయి ఎవరు అని ఆరాలు తీయగా ఆసక్తికర విషయాలు తెలిసాయి. రాహుల్ నిర్మించిన అనేక సాంగ్స్కు హరణ్యరెడ్డి నిర్మాతగా వ్యవహరించారు. అలాగే హరణ్యరెడ్డి రాజకీయ కుటుంబ నేపథ్యం నుండి వచ్చింది. వీరిద్దరూ కొన్నేళ్లుగా ప్రేమించుకుంటున్న విషయం తెలిసిందే. ఈ జంట పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకారం తెలిపాయి. ఈ నేపథ్యంలో ఆగస్టు పదిహేడున ఆదివారం నాడు హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్ హోటల్లో ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు, రాజకీయ ప్రముఖుల సమక్షంలో రాహుల్ హరణ్యల నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్గా మారాయి.